సాగుచేసే రైతులకే పెట్టుబడి సాయం అందించాలనే ప్రతిపాదనను స్వాగతిస్తున్నట్లు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. ఇన్నాళ్లు గత ప్రభుత్వం సాగుయోగ్యం కాని భూములకు రైతుబంధు అందించిందని ఆయన ఆక్షేపించారు. కేంద్రం ఎకరా చొప్పున పెట్టుబడి సాయం అందించాలని జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతు వ్యతిరేకంగా వ్యవహరించినందుకే జాతీయ స్థాయిలో భాజపాకు బోటాబోటీ సీట్లు కట్టబెట్టారని ఆయన విమర్శించారు.
వాస్తవంగా సాగు చేసిన రైతుకే లబ్ధి ఉండకూడదు. మరి అటువంటి సాగు చేయనుడికి పెట్టుబడి ఎందుకు చేయాలి? ఇప్పుడు గుట్టలకు, పుట్టలకు, రోడ్లకు, లేఅవుట్లకు అంటే నిజంగా సర్కార్ సొమ్ము అంటే ఏడికెళ్ళి వస్తుంది? ప్రజలు ఏదైతుందో పన్నుల రూపేణా ప్రభుత్వాన్ని చెల్లిస్తున్నటువంటి ఒక వనరులు. అటువంటిప్పుడు దానికి అర్హత అనేది ప్రామాణికం ఉండాలి కదా. సాగు యోగ్యంలో లేని భూములకు కూడా మేము కల్పిస్తాము అని చెప్పారంటే ఇదేనా అసలు నీకు? తప్పకుండా ఒక కులపత్రం ఉండాలని చెప్పంటున్నాను. 7,500 అంటే ప్రతి ఎకరా ఒకటేంటి సాగు చేసేటికి ఇవ్వాలని చెప్పి తలుస్తుంది, మంచిదే కదా అది. మరి ఇదంతా అల్టిమేట్ ఎవరి మీద భారం పడుతుంది? రైతు మీద పడే ప్రతి పైసా భారం వినియోగదారునికి కన్వర్ట్.